ఎక్కడ ఉంటాడు అమ్మాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా ఇక్కడ ఓనర్ ఎవడు నేనా ఏ ఈ మధ్య బ్రెయిన్ సరిగ్గా పని చేయట్లేదు అంట ఎవరు చెప్పారు పార్వతమ్మ మర్చిపోయామంటమ్మా ఏ పార్తమ్మా కొడతామంటే బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షల క్యాండిల్ పెట్టుకోవడానికి అప్పించింది కొంప తీసి ఆవిడే నా కొడుకు షర్ట్ కొనాలి నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా తీసుకోవాలి సార్ నేనే పార్ట్ కిలే పోతా మన నాన్న వస్తున్నారు దానికి దమ్కి ఇచ్చి ఉంటేంటరా నాన్నరా ఇందా పార్ట్ కార్తేది దినిపోద్ది లోపల కాయ నాన్న ఏయ్ ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్న ఓ ఇలాగైనా ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నాన్న ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్సా ఏ నాన్న సాయంత్రం 10 లక్షలు పంపించి సాయంత్రంలే గంటలు పంపించేస్తాను పైన పది ఇప్పుడు ఇచ్చి పైన పదేటి ఏంటి బా ఇప్పుడే ఇచ్చేస్తాను తొంగనై ఉంది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది కానీ ఫ్రెండ్షిప్ ఒక్కోసారి గంటలో రెండు లక్షలు ఇవ్వచ్చు కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకునేరా నీ బాబు మనల్ని ఎప్పుడు చూడు ఓకే వెళ్ళరా మేము వస్తాం కొత్త పట్టలు లాగుతారండి బాకీ తీసేద్దామని నువ్వు నాకు బాకీ ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేలు అప్పు ఎప్పుడు తీసుకురా మీరు మీరు అప్పరుగారు కదా అదే అరే సారీ నువ్వు ఏం చేస్తావు తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ యా మీరు వార్నింగ్ వార్నింగ్ ఆగినట్టుందేంటి ఏం చేసావరా ఏమో చేతికి దొరికిన వైరు లాగేసానరా ఈ ఎదవలు చేసుకుంటా శృతి శృతి ఏంటి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అరే నువ్వు నా లిఫ్ట్ లో గంటలో రిపేర్ చేస్తా గంట వన్ అవర్ ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి అది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్ ఐ లాష్లు ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటి అది జస్ట్ క్రీమ్ త్వరగా బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది ఏయ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా నువ్వు రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి

ఆన్ చేయద్దు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఎందుకురా పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపొచ్చు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే అలాగే పర్లేదా సెంట్ బాగుంది హైట్ స్ప్రే నా దగ్గర టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవే వాటర్లు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయించా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్లో పడి డోర్ తెరుచుకోవాలి ఎవడ మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తక్కువ మెయింటెనెన్స్ సారీ సార్ పడిపోతాను చూడు సరే సార్

నేనుండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవడరా నువ్వు నువ్వు ఏంట్రా ఏంట్రాయి నేను ఇన్స్పెక్టర్ పశుపతిని బచ్ని సార్ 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 నేను సార్ మీ వాచ్మెన్ అండి నీకు ఆ ఇంట్లో పని ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి పో సిస్టర్ మీకు ఫోను ఏడు చేసాడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ మమ్మల్ని వదిలేండి మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా వండ గణేష్ పుట్టుపట్లా టీవీలో నన్ను ఎప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ అన్ని ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ ఆవిడరా ఆలిబాయ్ ఆవిడరు నాకు తెలీదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి వాడికి అలీబాయ్ తెలియదు అంట చెప్తా నారాయణ గారికి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చేయి పండా నువ్వు పెద్దానికి అనవసరం కానీ పిలవక్కర్లేదు నువ్వు చాలా ఎక్కువ వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు